కౌశికి కడుపు పోగొట్టాలని చెప్పి వైజయంతి, నిషిక వీళ్ళంతా కూడా ప్లాన్ చేస్తారు. ఇక ఆ ప్లాన్లో భాగంగా బూచిని పంపిస్తూ ఉంటే జాగ్రత్త, అంతా కరెక్ట్గా ప్లాన్ చేయని నిషిక అంటూ ఉంటుంది. అంత నేను చూసుకుంటాను కదా సిస్టర్ అని చెప్పి బూచి స్కేటింగ్ మిషన్ మీద కౌశికి వైపు వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ప్లాన్ ప్రకారం నిషిక ఆనందపడింది చాలే కానీ లోపలికి వెళ్ళి కాఫీ తీసుకొని రా అని చెప్పి దాత్రిని కిచెన్లోకి పంపిస్తుంది. కౌశికి సోఫాలో కూర్చొని దాత్రి చేసిచ్చిన సున్నుండలు తింటూ ఉంటుంది. ఇకప్పుడు బూచి స్కేటింగ్ మీద స్పీడ్గా వస్తూ వదిన తప్పుకోండి తప్పకుండా వదిన అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. కౌశికి అలా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక దారిలో కీర్తి అడ్డు రావడంతో కీర్తి కూడా స్కేటింగ్ తగిలి కింద పడిపోతుంది. ఇక ఆ తర్వాత బూచి అలా స్పీడ్గా వచ్చి కౌశికిని గుద్దేయబోతూ ఉంటే కౌశికి గట్టిగా అరుస్తుంది. నువ్వు కడుపు తెచ్చుకుని మా కడుపు మీద కొడతానంటే ఎలా చూస్తూ ఊరుకుంటా మమ్మీ అని చెప్పి వైజయంతి అంటూ ఉంటుంది. మరి కౌశికి ఏదైనా ప్రమాదం జరుగుంటుందా, లేదంటే దాత్రి కౌశికిని కాపాడు ఉంటుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.